పండు, పొద్దున్నే నీ Breakfast ఏంటి ఈరోజు?
బింగో.
ఎంతమందికి ఎర్లీ మార్నింగ్ Bingo తినడం ఇష్టమో కామెంట్ చేయండి.
Two numbers.
మేమైతే ఈరోజు బింగో తిన్నాం. నేను తినలేదు, మా అబ్బాయి తిన్నాడు. అలాగే మా పాప ఆల్రెడీ ఈటింగ్ బింగో. ఈరోజు మా Breakfast బింగో.
Mummy mummy అక్కడ నిధులే.
ఇంకా ఇంకా ఏం తినాలని ఉందిరా?
నాకు ఫ్రైడ్ రైస్ తినాలి.
ఫ్రైడ్ రైస్ దొరకదు ఇప్పుడు.
పాకాల
ఆల్రెడీ మేము ఇంటి నుంచి కాఫీ తెచ్చుకున్నాం అనమాట. సో కాఫీ అయితే తాగేసాను.
ఇప్పుడు చూడు, నేను అక్కడికి ఎక్కుతా.
మా పిల్లలు బింగో తినేసారు. ఇంట్లో స్నాక్స్ తెచ్చుకున్నామండి, అవి తినే వరకు ఇక వదిలిపెట్టడం లేదనమాట. హ్యాపీగా బింగో తినేసి అటు ఇటు జంపింగ్ చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్తావు?
అక్కడికి.
ఇదే పని ఈరోజు వీడికి. అటు ఇటు అన్నీ ఖాళీగా ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాడు. బాయ్.